అందరికీ అయితే ఈరోజు అయితే మా వినాయకుని దగ్గర ప్రసాదాలు అయితే చేస్తున్నాం. ఎవరికి తోచినంత అది అంతా మనిషికి ఐదు ఐదు రకాలు అనుకున్నాం. కాకపోతే ఇక ఎవరికి చేయొచ్చింది వాళ్ళు చేసుకపోతున్నాం. నేనైతే ఇగో ఇది పోసిన, ఈ గారప్పాలు, ఇక బొంద అయితే పోతున్నా లడ్డూలు చేద్దామని. అంత అంగడంగడ అయింది. ఒకటేసారి ఇక అన్నీ చేసేస్తున్నా. ఈ గుడాలు పోసిన, ఇవి అంటే మరలేయాలి, తాలింపు వేయాలి, తాలింపు తెలంగాణ స్టైల్ గుడాలు. లడ్డూలు చేసిన తర్వాత చూపెడతా. ఇదంతా మళ్ళీ మిక్సీ వేసుకోవచ్చు, ఏం లేదు, పర్లేదు. నిన్ననైతే అన్నప్రసాదం ఉంది, కుంకుమ పూజ జరిగింది. ఇక అటు చేసుకుంటానైతే ఇటు పని అయితే చేసుకుంటున్నా, ఇంట్లో పని. ఇక మళ్ళీ వర్షం వచ్చే టైం అయితే వర్షం వస్తుంది అనిపిస్తుంది. మోగులు అయితే అయింది, బట్టలు అయింది అయితే మడత పెడతా. ఆవిరి కుడుములు అయితే చేసిన, బెల్లం కుడుములు. ఇట్లకెళ్ళి బెల్లము ఇచ్చి అంటే ఇట్లా అయిపోయింది. బొంది పోసుడు అయితే అయింది. ఇక చక్కెర ఆనకం కానీ చక్కెర ఇగో చక్కెర పోసుకొని ఇట్లా పెరుగులాగా, పెరుగు కొంచెం వాటర్ పోసి దీన్ని కలపాలి మంచిగా కరిగేదాకా కలిపితే ఆనకం. ఇక దీన్ని మిక్సీ చేసుకుంటా. ఇక కొంచెం ఇది మనకు మొత్తం బొందే అంటే ముద్దకు రాదు. దీన్ని మిక్సీ చేసుకొని కొంచెం సన్నంగా చేసుకుంటే అది ఇది. ఇక ఈ విధంగానైతే మిక్సీ చేసుకోవాలి కొంచెం మెత్తగా. ఈ మిక్సీలోనే నాలుగు అంటే ఒక ఐదారు యాలక్కాయలు వేసుకుంటుంది, దీంతో క్రష్ అవుతుంది అంతా. ఇది కొంచెం బొంది ఉంచిన, బొంది కొంచెం మెత్తగానే తీసుకోవాలి, గట్టిగా తీసుకోవద్దు ఇది. ఈ విధంగానైతే కలుపుకోవాలి. చక్కెర అంతా కరిగింది. ఇట్లా ముడితే తీగ పాకం రావాలి, ఇంకా రాలేదు. ఇక ఫోన్ పట్టుకు తీగ పాకం ఇట్లా.
ఈ విధంగా ఇట్లా రావాలి. ఇట్లా వస్తే అయినట్టే. ఇట్లా తీగ యాగుతుంది. ఇట్లా తీగ యాగితే అయిపోయినట్టు ఇది. కొంచెం అయితే ఆనకం అయితే పక్కకు తీసుకున్నా, అంటే ఒకవేళ పలచగా అయితే లూజుగా అవుతుందని ఇలా పోసి దీన్ని అంటే కలర్ వేసుకోవచ్చు, కానీ కలర్ మంచిది కాదు కదా. దీన్ని ఇట్లా కలుపుకొని కొంచెం సేపు దీన్ని అంతా చల్లారనియాలి. ఆనకం అంతా బొంది పీల్చుకొని తర్వాత లడ్డూలు కట్టుకుందాం. అయితే లడ్డూలు చుట్టుకోవాలి. అంగడంగడి ఉంది ఏమనుకోకుండా, ఇవన్నీ వేసిన కదా. ఒక అర్ధ గంట లోపల లడ్డూలు ఈజీగా చేసేసుకోవచ్చు. కాకపోతే బొంది పోయడానికే టైం తీసుకుంటుంది. బొందికి నూనె బాగా ఆయిల్ పీల్చుకుంటుంది. మెత్తగా తీస్తాం కాబట్టి ఆయిల్ పీల్చుకుంటుంది. ఈ విధంగా మొత్తం చేసుకోవాలి.
లాగుతున్నాయి అవి కొత్త చీర చీర ఏముంది?
ఏంటిది
ఏమో బంక బంక అయినా చేతుల చిన్న
లేట్ అయిందే మీ అల్ల?
కింద పెట్టినా.
సూపర్.
సూపరా?
వీడియో తీస్తున్నావు.
మా
ఇప్పుడే
గవేంటి?
బంగారమ్మ.
గదేంటిది?
ఒకసారి గిట్లా పట్టుకొని చేయండి, పట్టు గిట్లా పట్టుకో.
కొంచెం కానీ.
చీర మంచిగా ఉంది.
ఇక వాళ్ళు వచ్చిండ్రు.
ఆగే వీడియో కోసం చేస్తుంది స్పెషల్ కానీ. ఓకే ఓకే ఒకటి తీస్తుంది.
ఏంటిదిరా?
ఇయ్యో ఇలా మా ఫ్రెండ్ రాలేదు, పైసలు ఇన్నే పెట్టుకున్నా. ఏడ పెట్టాలి?
ఈ విధంగా అన్నీ వేసుకోవాలా. అన్నీ వేసుకున్న తర్వాత చూపిస్తాం మళ్ళీ. పట్టుకో ఫోన్ పట్టుకోరు. అది
గల్లు గల్లు గల్లు. ఇయ్యో గిల్ల నుంచి.
కూడా మరల పోసుకున్నా.
చీర ఆడ పైన.
ఇదంతా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎట్లయింది అంగడంగడి.
బంద్.
వినాయక గజముఖ స్వామి వినాయక గణపతి దేవ వినాయక శంకర నందన వినాయక శంకర సుత వినాయక పార్వతి తనయ వినాయక పాహి మా ప్రభు వినాయక.
అలా కనబడతలేవు.
ఇగో గీ లడ్డులు.
చేత్తో చూపెట్టద్దు. ఈరోజు అయితే ప్రసాదాలు అయితే వేసుకొచ్చినాం. ఇవన్నీ అయినా కౌంట్ 100నా 108 ప్రసాదాలని.
మా పెద్దమ్మ చేసిన ఇవే.
చూపెట్టే సేతు, ఏలు పెట్టకు, ఏలు పెట్టకు, పట్టుకో పట్టుకో. అది కాదు, ఇక్కడ ఉన్నాయి కదా ముందట. ఏ పిసా గివ్వే, గిది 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 గిది.
నువ్వు అప్పుడు అగ్గి చేసినావు కదా, గిది చేసినావు.
అవి గమ్మమ్మ వేసుకొచ్చింది.
ఇవి ఆ లడ్డులా?
లడ్డూలు, మోతీచూర్ లడ్డూలు అయితే తింటే టేస్ట్ వస్తాయి. సరే హాయ్ చెప్పు, హాయ్ హాయ్ బోలో. అయ్యా ఇంకా.